Welcome back to Rapido series. So ఈరోజు టాపిక్ వచ్చేసి rapido లో పర్ డే ఎంత సంపాదిస్తాం. సో జనరల్గా అయితే అరౌండ్ 1500 దాకా సంపాదించవచ్చు. అండ్ డిపెండ్స్ ఆన్ డేని బట్టి. అండ్ సమ్ టైమ్స్ లాంగ్ ట్రిప్స్ పడతాయి, మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్స్ పడవు. సో ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ వీటితో పాటు ఇంకోటి, ఒకవేళ rapido లో ఎవరైనా రైడ్ క్యాన్సిల్ చేస్తే దాని ఇంపాక్ట్ మన మీద చూపిస్తుంది, మన పర్ఫార్మెన్స్ మీద చూపిస్తుంది. సో అది కూడా ఉందన్నమాట. సో ఇట్లా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్. కస్టమర్ సాటిస్ఫై అయితే ₹5, ₹10 or ₹50 ఎక్కువ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. I saw it. So yeah, pros and cons రెండు ఉన్నాయి. Rapido సర్వీస్ బాగానే ఉంటుంది. And if anyone wants to start, మంచిగానే ఉంటుంది. బట్ సైడ్ హసిల్ లెక్క పెట్టుకోండి. మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా పెట్టుకుంటే maybe what you're expecting that much you cannot make it sometimes అనిపిస్తుంది. Yeah, that's it for the day.